అంటే అయ్యా రాత్రి మిగిలిపోయిన అన్నం ఏదైనా ఉంటే కాస్తంత మాకు పెట్టండి, మేము ఆకలితో ఉన్నాము, కడుపు నింపుకుంటాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ సహాయం లేనటువంటి వ్యక్తి ఆ పూట పూట కడుపు పుట్టుకోవటం కోసం నీ ఇంటికి వచ్చి నీ గుమ్మంను తట్టి, అమ్మా రాత్రి మిగిలినది ఏదైనా ఉంటే కాస్తంత పెట్టండి, నేను తిని నా కడుపుని నింపుకుంటాను అంటే నీ ఇంటికి ఏ సహాయముతో వచ్చాడంటే ఆకలి తీర్చుకునే సహాయముతో వచ్చాడు. మరొక వ్యక్తి వస్తాడు 10ంటికో 11ంటికో 12ంటికో, ఎందుకు వచ్చావు అంటే నీ ద్వారా నాకు సహాయము కావాలంటాడు. ఏంటంటే కొంత డబ్బులు సహాయము. ఏంటి డబ్బులు అంటే ఏదో సమస్య వచ్చింది, మహి మాట్లాడుకుని ఆమె ఏదో కూర్చుంది. ప్రభుని దేవుని బిడ్డలారా, ప్రతి వారు కూడా ఏదో ఒక సహాయము, ఏదో ఒక అవసరత, ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బందులను కొలువులో ఉండి సహాయము కొరకు ఏం చేస్తారు చెప్పండి? చేయి చాపుతూ ఉంటారు. ఈ మధ్య కాల సమయంలో నువ్వు ఏ విధమైన సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉన్నావో, ఎవరి కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ విధమైన అవసరంతో ఉన్నావో అది నీకు నీ దేవునికి తెలియాలి. నీకు సహాయం చేయబడాలి అంటే ఆ సహాయం చేసేవాడి మీద ఏం చేయాలి? మనం ముందు ఆధారపడాలి. ఎవరు సహాయం చేసేది? దేవుడి కింద రాయబడి ఉంది, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు, రాజులను నమ్ముకొనుట కంటే. ఎవరు నమ్ముకోవాలని చెప్పడమా? అంటే నువ్వు మనిషిని నమ్ముకోవచ్చు, మాటిస్తాడు కానీ నిలబెట్టడు. నువ్వు రాజుని నమ్ముకోవచ్చు, మాటిస్తారు కానీ నిలవబెట్టరు. కానీ మనుషులను సృష్టించిన వాడు, రాజులకు అధికారములు ఇచ్చిన వాడు, దేవాది దేవుని మనం నమ్ముకుని ఉంటే మన అవసరం తప్పనిసరిగా దేవుడు ఏం చేస్తాడు? తీర్చుతాడు. దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రియమైన.